ఎడ్జ్బాస్టన్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టెస్టు భారత కెప్టెన్ శుభ్మన్ గిల్కు తన కెరీర్లో చిరస్మరణీయంగా మిగిలిపోనుంది. ఈ మ్యాచ్లో గిల్ అద్భుతమైన డబుల్ సెంచరీతో చెలరేగాడు. గిల్కు టెస్టుల్లో ఇదే తొలి డబుల్ సెంచరీ కావడం విశేషం. అంతేకాకుండా టెస్టుల్లో అత్యధిక వ్యక్తిగత స్కోరును సాధించిన భారత కెప్టెన్ విరాట్ కోహ్లీ రికార్డును గిల్ బద్దలు కొట్టాడు. తొలి ఇన్నింగ్స్లో మూడు వందల ఎనభై ఏడు బంతుల్లో ముప్పై ఫోర్లు, మూడు సిక్స్లతో రెండు వందల అరవై తొమ్మిది పరుగులు చేశాడు. అయితే హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ సలహాతోనే ఈ ఇన్నింగ్స్ ఆడినట్లు గిల్ వెల్లడించాడు. తొలి రోజు ఆటలో లంచ్ బ్రేక్కు వెళ్లే ముందు నేను క్రీజ్లోకి వచ్చాను. ఆ తర్వాత టీ సమయానికి నేను వంద బంతులు ఆడి ముప్పై ఐదు పరుగులు మాత్రమే చేశాను. ఆ సమయంలో డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్లి గౌతమ్ గంభీర్ భాయ్తో మాట్లాడాను. నేను బౌండరీలు కొట్టలేకపోతున్నానని, ఫీల్డర్ల గ్యాప్ తీసుకొని ఆడుతున్నానని అతడితో చెప్పాను. అందుకు బదులుగా గౌతీ భాయ్ నన్ను క్రీజ్లోకి